దేవుడు పెట్టిన జీవము అది. హల్లెలూయా. అది నీలో ఉన్న జీవము, అది నిత్య జీవము. నీలో ఉన్న జీవము అది దేవుడు నిన్ను ఏం చేస్తున్నాడంటే అంతకు అంతకు నిన్ను ఆశీర్వదిస్తూ ఆయన నిన్ను ముందుకు తీసుకెళ్తూ ఉన్నాడు. హల్లెలూయా. అయితే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ చూడండి, అది నాలుగో వచనం ఒకసారి మనం చదువుకుంటే ఎఫెసీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయంలో
ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు
ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు
కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన
తన చిత్త ప్రకారమైన
దయా సంకల్పము చొప్పున
దయా సంకల్పం చొప్పున
యేసుక్రీస్తు ద్వారా
యేసు క్రీస్తు ద్వారా
తనకు కుమారులనుగా స్వీకరించుటకై
తనకు కుమారులుగా స్వీకరించుటకై మనములను ముందుగా తన కోసము నిర్ణయించుకొనెను.
మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని.
హల్లెలూయా. ఆయన ఈ జగత్ పునాది వేయబడక మునిపే మనమల్ని ఏం చేశాడంట? యేసు క్రీస్తు ద్వారా తన కుమారులుగాను కుమార్తెలుగాను ఆయన ఏం చేశాడు? స్వీకరించుటకు జగత్ పునాది వేయబడక మునిపే నిన్ను నన్ను ఆయన ఏం చేశాడు? ఏర్పాటు చేసుకున్నాడు. తల్లి గర్భంలో రూపింపబడక మునిపే, ఈ జగత్తుకి పునాది వేయబడక మునిపే యేసు క్రీస్తు ద్వారా నిన్ను నన్ను కుమారులుగాను కుమార్తెలుగాను ఆయన ఏం చేశాడు? స్వీకరించుటకై నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమై ఉండవలనని జగత్ పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. హల్లెలూయా. ప్రేమ చేత ఎవరిలో మనల్ని ఏర్పాటు చేసుకున్నాడంట? క్రీస్తులో ఏర్పాటు చేసుకున్నాడు. ఈరోజు మనము క్రీస్తులో ఏర్పాటు చేసుకోవాలనని దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు తన కుమారుడు. అందుకే ఆయన ఈ లోకమును ఎంతో ప్రేమించి తన కుమారుని లోకానికి పంపించాడు. ఎందుకనంటే పాపిని రక్షించుట కొరకు. హల్లెలూయా. పాపి కొరకు మరణించుట కొరకు, పాపి శాపమును భరించుట కొరకు ఆయన ఈ లోకానికి తన కుమారుణ్ణి పంపించాడు. అయితే చూడండి, జగత్ పునాది వేయబడక మునిపే తండ్రి తన కుమారుడి ద్వారా మనల్ని ఏం చేసుకున్నాడంట? ఏర్పాటు చేసుకున్నాడంట. ఎలాగ ఏర్పాటు చేసుకున్నాడు? ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకునేను. హల్లెలూయా. చూడండి, క్రీస్తులో మనల్ని ఏం చేసుకున్నాడంట? ఏర్పరచుకున్నాడంట. ఎప్పుడో నిన్ను నన్ను ఎప్పుడో దేవుడు ప్రత్యేకపరుచుకున్నాడు. కానీ మనం ఏం చేశామో, ఈ లోక ఈ లోక ఆచారం చొప్పున, ఈ లోక ధర్మం చొప్పున మనము నడుచుకుంటూ ఉన్నాము. ఎప్పుడైతే యేసు క్రీస్తు రక్షకుడిగా ఈ లోకానికి వచ్చాడో, పాపి పాపమును తీసివేయటికి ఎప్పుడైతే ఈ లోకానికి వచ్చాడో, ఆయన మరణించి ఎప్పుడైతే తిరిగి లేచాడో, అప్పుడే నీకు నాకు సంపూర్ణమైన రక్షణ భాగ్యంలో దేవుడు దయచేశాడు. హల్లెలూయా, హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును.
అయితే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు అని అంటే, ప్రేమ అంటే చూడండి, దేవుని ప్రేమ ఎంత గొప్పది. ఈ లోకంలో పాపిని ప్రేమించిన గొప్ప ప్రేమ అది. హల్లెలూయా. ఈరోజు ఒక లోకం నిన్ను నన్ను వెలివేసినా, నిన్ను నన్ను తక్కువగా చూసినా కూడా దేవుని ప్రేమ ఏం చేస్తుందనంటే, మురికి కాలువ లాంటి నీ జీవితము నా జీవితమును దేవుడు హక్కులు చేర్చుకున్నాడు. హల్లెలూయా. ఈ లోకము వెలివేసినా కూడా సరే దేవుని ప్రేమ పరలోకము నుంచి భూలోకానికి వచ్చి నిన్ను నన్ను ప్రేమించింది. ఆయన రెక్కల దగ్గరికి, ఆయన దగ్గరగా నిన్ను నన్ను చేర్చుకునింది. అంత గొప్ప ప్రేమ. అంతే, జగత్ పునాది వేయబడక మునిపే ఆ ప్రేమ ఏం చేస్తుంది, మనల్ని ఏర్పాటు చేసుకుంది. కానీ మనము చాలా లేటుగా మనం తెలుసుకున్నాము సత్యముని. హల్లెలూయా. సత్యమును మనం లేటుగా తెలుసుకుంటాము, అసత్యమును మాత్రము చాలా త్వరగా తెలుసుకుంటాము. ఇక్కడ పరలోక సంబంధమైన ఆశీర్వాదం ఉంది, భౌతిక సంబంధమైన ఆశీర్వాదం ఉంది. పరలోక సంబంధమైన ఆశీర్వాదం ఏదైనా ఉందంటే దేవుని ప్రేమ మనం పొందుకోవటము, దేవుని రక్షణ పొందుకోవటము, దేవుని కృపను పొందుకోవటము, దేవుని దయ పొందుకోవటము, అన్నిటికన్నా ముఖ్యముగా ఆయన కనికరమును మనం పొందుకొని ఉన్నాము. హల్లెలూయా. ఆయన కనికర సంపూర్ణుడై ఉండి, ఆయన కనికర సంపూర్ణుడై ఉండి మన అపరాధముల చేత సచ్చిన వారమై ఉన్నప్పుడు ఆయన ప్రేమ చేత మనల్ని రక్షించుకున్నాడు. హల్లెలూయా. అంత గొప్ప దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. చూడండి, ఎనిమిదవ వచనం ఒకసారి చదవండి ఆ రెండో అధ్యాయంలో
మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే కృపచేతనే రక్షింపబడి ఉన్నారు.
చూడండి, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వల్ల కలిగింది కాదు, దేవుని వరమే.
ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని
హల్లెలూయా. ఇది మనకు మన వల్ల కలిగినది కాదు, ఇది దేవుడు మనకిచ్చిన గొప్ప వరము, గొప్ప ఐశ్వర్యము. మనం అనుకుంటూ ఐశ్వర్యం అనుకుంటే భౌతికమైన ఆస్తులు అంతస్తులు అనుకుంటూ ఉంటాము. ఐశ్వర్యం ఏదైనా ఉందని అంటే దేవుడు నీకు ఇచ్చిన రక్షణ భాగ్యమే, నీకు ఇచ్చిన నిత్య జీవమే, నీకు ఇచ్చిన పరలోక రాజ్య మార్గమే అన్నిటికన్నా ముఖ్యమైన నీ ఐశ్వర్యము. ఈ లోకములో చూడండి, పరలోకములో మనము ఏం సంపాదించుకున్నా కూడా సరే అది ఎవరు మన దగ్గర నుంచి తీసుకోలేరు. ఈ లోకంలో ఏం సంపాదించుకున్న ఒకానొక రోజుకి ఇవన్నీ మనం వదిలి వెళ్ళిపోవాల్సి ఉంటది. అందుకనండి ఇక్కడ అంటున్నాడు, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడినారు, కానీ మీ క్రియల వల్ల మీకు ఇది మీ వల్ల కలిగినది కాదు, ఇది
దేవుని వరమే.
దేవుని వరమే.